పేరు Singavarapu Srinivas, నేను గుడివాడ కాన్స్టిట్యుయెన్సీ నుండి మాట్లాడుతున్నానండి. ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం సుపరిపాలనతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ప్రస్తుతం ఆర్థిక వ్యవస్థ కొంచెం ఇబ్బందికరంగా ఉంది. అయినా సరే సూపర్ సిక్స్లో ఒకటైన తల్లికి వందనం కార్యక్రమం ద్వారా పదివేల కోట్లు ఇవ్వడం జరిగింది. అరవై ఏడు లక్షల మంది లబ్ధిదారులు లబ్ధి పొందారండి. ఫ్యామిలీలో ఇద్దరు ఉన్నా, ముగ్గురు ఉన్నా, నలుగురు ఉన్నా అందరికీ తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. మరి గత ప్రభుత్వ హయాంలో అమ్మఒడి ఫ్యామిలీలో ఇద్దరు ఉన్నా, ముగ్గురు ఉన్నా జస్ట్ ఒకరికి మాత్రమే ఇవ్వడం జరిగింది. ఫైవ్ ఇయర్స్లో వైసీపీ గవర్నమెంట్లో అమ్మఒడి జస్ట్ ఫోర్ ఇయర్స్ మాత్రమే ఇవ్వడం జరిగింది. ఒక ఇయర్ నామం పెట్టారు. సో గత ప్రభుత్వ హయాంలో పారిశ్రామిక రంగానికి అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టడం జరిగిందండి. పవర్ ఛార్జెస్ని అధికంగా పెంచడం జరిగింది. పారిశ్రామిక రంగానికి రావాల్సిన సబ్సిడీస్ని ఇవ్వలేకపోయింది. దీనివల్ల పారిశ్రామిక వ్యవస్థ టోటల్గా చాలా ఇబ్బందులకి గురవడం జరిగింది. దీనివల్ల రాష్ట్ర ఖజానాకి సంపద తగ్గడం జరిగింది. రాష్ట్రానికి సంపద తగ్గిన జగన్మోహన్ రెడ్డి అప్పులైతే భారీగా రాష్ట్రానికి తీసుకురావడం జరిగిందండి. అప్పులు తెచ్చి ఆయన ఒక రాజధానిని కూడా ఆయన కట్టలేకపోయారు. మూడు రాజధానుల సిద్ధాంతాన్ని తీసుకురావడం జరిగింది. మూడు రాజధానులు ఒక రాజధానిని కూడా ఆయన కట్టలేకపోయారు. మరి అదేవిధంగా పోలవరాన్ని కూడా ఆయన కంప్లీట్ చేయలేకపోయాడండి. తెచ్చిన అప్పులు మొత్తం స్వాహా చేయడం జరిగింది. ఈయన చేసిన అప్పుల వల్ల ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ కొంచెం ఆర్థికంగా ఇబ్బంది పడుతుంది. ఎన్ని ఇబ్బందులు ఉన్నా సూపర్ సిక్స్లో ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చే దిశగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందండి. రాష్ట్రానికి సంపదని సృష్టించాలనే ఒక లక్ష్యంతో ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం ఒక ప్రణాళికనైతే రూపొందించడం జరిగింది. పారిశ్రామిక రంగానికి అన్ని రకాలుగా తోడుంటూ పారిశ్రామిక రంగ అభివృద్ధికి ముందుకి ముందు ఉండి నడిపించే విధానంగా ప్రణాళికలను రూపొందించడం జరిగింది. ఆర్థిక రంగం బాగుంటే రాష్ట్ర ఖజానాకి సంపద అనేది వస్తుందండి. మరి అదే రకంగా విదేశీ పెట్టుబడులు కూడా భారీగా మన రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. దీనివల్ల రాష్ట్ర ఖజానాకి సంపద చేకూరుతుంది. నెక్స్ట్ అదేవిధంగా వ్యవసాయ రంగానికి కూడా అన్ని రకాలుగా ఆదుకోవడం జరుగుతుందండి. రైతులకి రుణాలు ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ రైతులకి యంత్రాలు కొనుక్కోవడానికి సబ్సిడీస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా వ్యవసాయాన్ని కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. దీనివల్ల రాష్ట్రానికి సంపద చేకూరుతుంది. ఏదేమైనా రానున్న రోజుల్లో ఆర్థికంగా రాష్ట్రాన్ని బలోపేతం చేసే విధంగా ముందుకు వెళ్ళడం జరుగుతుందండి. రానున్న రోజుల్లో యువతకి ఉద్యోగాలు కల్పించాలనే ఒక ధ్యేయంతో పారిశ్రామిక రంగాన్ని ముందుకు నడిపించడం జరుగుతుందండి. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఒక బిగ్గెస్ట్ కమీడియన్ ఉన్నారండి వైసీపీ గవర్నమెంట్లో, ఆయన అంబటి రాంబాబు గారు. ఈ అంబటి రాంబాబు గారు నోరైతే ఉంది, బట్ ఆయనకి బుర్ర అయితే లేదండి. ఆయన ఏం మాట్లాడతాడో అనేది ఆయనకి తెలియదండి. ఆయన ఎప్పుడు కూటమి పాలన మీద విరుచుకుపడడం, విషప్రయోగాలు చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఉన్న పాలన కంటే మా జగన్ బాబు పాలనే బాగుందని అని విమర్శించడం జరుగుతుంది. మరి జగన్ పాలన బాగుంటే ఈరోజు మీ గవర్నమెంట్ పదకొండు స్థానాలకు ఎందుకు పరిమితమైంది అంబటి రాంబాబు? మీకు ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని మీ చేతిలో పెట్టాం, మీరు ఉద్ధరించింది అయితే ఏమీ లేదు. మీరు పదకొండు స్థానాలకి పరిమితం అవడం జరిగింది. మాకు జస్ట్ వన్ ఇయర్ మాత్రమే కంప్లీట్ అయ్యింది, ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంది మా చేతిలో. ఈ ఫోర్ ఇయర్స్లో రాష్ట్రాన్ని ఏ స్టేజ్కి తీసుకెళ్తామనేది మీరే చూస్తూ ఉండండి. మేము ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తాము. ఇచ్చిన హామీల కంటే ఎక్కువగానే ప్రజలకి అభివృద్ధి చూపిస్తామని చెప్తున్నాము. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.